చింటూ కన్నతల్లి రోహిణి అన్న నిజమైతే బాలు మీనాలకి తెలిసిపోయింది. ఎంత దాచిపెట్టాలని చూసినా రోహిణి ఒకే ఒక్క సంఘటన దగ్గర దొరికిపోతుంది. కన్నతల్లి ప్రేమని ఆపుకోలేకపోతుంది. ఇంతకీ రోహిణి ఏం చేసింది, కన్నతల్లి ప్రేమ అనేది ఎలా బయటపడింది ఈ చింటూ విషయంలో అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మామూలుగా అయితే రోహిణి ఒక వారంలో చింటూ వాళ్ళ దగ్గరికి వెళ్తానని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అయితే చెప్పుంటుంది. ఇక ఈలోపే ఈవిడ ఫోన్ చేస్తుందన్నమాట. సుగుణమ్మ ఫోన్ చేస్తుంది రోహిణికి, ఏమ్మా ఎందుకు ఫోన్ చేశావు, నేను చెప్పా కదా వారంలో వస్తానని, ఇంతలోనే ఎందుకు ఫోన్ చేశావు అని అయితే అంటే, అమ్మ చింటూని సడన్గా ఇక హాస్పిటల్కి తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది, యాక్సిడెంట్ అయింది, ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోయాడు, కంటి దగ్గర బాగా దెబ్బ తగిలింది, నాకేం చేతులు కాళ్ళు ఆడటం లేదు, నాకేం చేయాలో అర్థం కావడం లేదమ్మా, నువ్వు ఇమీడియట్గా రావా, కానీ ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది, బాలు మీనాలు కూడా ఇదే హాస్పిటల్లో ఉన్నారు అన్నట్టు ఫోన్ చేస్తుంది అనమాట. బాలు మీనాలు అక్కడున్నారా, మరి నేనేం చేయాలి, చింటూకి దెబ్బ తగిలింది అందులోనూ కన్ను దగ్గర అని చెప్పేసరికి రోహిణి ఉండలేకపోతుందన్నమాట. ఎంతైనా కన్న తల్లి కదా, ఎంత బిడ్డని దూరంగా ఉంచినా కూడా ఆ కన్న పేగనేది అలా లాగేస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఎప్పుడెప్పుడు చూడాలా, నా బిడ్డ దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలా, ఈ బాలు మీనాలు ఎప్పుడు వెళ్ళిపోతారా అన్నట్టు హాస్పిటల్ దగ్గరలోనే ఉండి ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారా, పోయి చింటూని ఎప్పుడు చూద్దామా అన్నట్టుగా. అయితే బాలు ఏంటి, మీనాకి బాగాలేదు కదా, హెల్త్ బాగాలేదు కదా, ఫస్ట్ కోల్డ్ తర్వాత జ్వరము, ఇలా కాదు ఇదేదో బ్లడ్ టెస్ట్ చేపిద్దాము, ఫీవర్ ఒక 3 డేస్ నుంచి కంటిన్యూస్గా వస్తుంది అంటే మనం నమ్మదగింది కాదు, ఒకసారి బ్లడ్ టెస్ట్ చేస్తే పోతుంది కదా అన్నట్టు హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అయితే అక్కడ చూపించుకుంటారు, బ్లడ్ రిపోర్ట్స్ కోసం అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఈ రోహిణి వాళ్ళ అమ్మ కూడా కనిపిస్తుంది అనమాట. కనిపించడంతో అమ్మ ఏంటి మీరు ఇక్కడున్నారు అంటే ఇక చెప్పలేక చెప్తుందనమాట. ఇంకా అబద్ధాలు చెప్పినా కూడా దొరికిపోతుంది. చింటూకి యాక్సిడెంట్ అయ్యింది బాబు, హాస్పిటల్ అడ్మిట్ చేశాము, కంటి దగ్గరే ఎక్కువ తగిలింది, డాక్టర్ చూస్తున్నారు అని చెప్పగానే, అవునా చింటూకి దెబ్బ తగిలిందా, ఏది ఎక్కడున్నాడు అంటూ మీనా కంగారు పడిపోతుంది, బాలు కంగారు పడిపోతారనమాట. అంటే వాళ్ళ బాండింగ్ అలాంటిది. రోహిణి కన్నతల్లైనా కూడా పసిబిడ్డ, అందులో చిన్నపిల్లాడు, దెబ్బ తగిలిందా అని తల్లి లేని పిల్లాడు అన్నట్టుగా అనుకొని మీనా నేను చూడాలి వెంటనే అని చెప్పని చింటూనైతే చూస్తారు. అదే డాక్టర్ చూస్తారు. ఆ బాబు విషయంలో ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్తాడనమాట. ఏంటంటే కంటికి బలంగా తగలడంతో కంటి నరాలు ఒకటి బాగా చిట్లిపోయింది, దాన్ని ఆపరేషన్ చేయాలి, లేకుంటే చూపు పోయే పరిస్థితి వస్తుంది అని అయితే చెప్పడంతో ఇక ఈవిడికి గుండె ఆగిపోతుంది. అయ్యో చిన్న పిల్లోడే, వాడికి కంటి చూపు పోతే ఎలానే, తల్లి కూడా దూరంగా ఉంది, ఏం చేయాలో దేవుడా, ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఆపరేషన్కి ఎంత అవుతుంది డాక్టర్ గారు అంటే సుమారు ఒక 5 లక్షలు కానీ 6 లక్షల లోపు అవుతుంది అన్నట్టు చెప్తాడనమాట.
అయితే ఆమెకి కాళ్ళు చేతులు ఆడవు, అసలు భయపడిపోతుంది. అప్పుడు మరలా రోహిణికి ఫోన్ చేసి, అమ్మ వాళ్ళు ఇంకా వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు, డాక్టర్ ఏమో ఇమీడియట్గా ఆపరేషన్ అంటున్నాడు, నా దగ్గర అయితే డబ్బులు లేవు, 6 లక్షల దాకా అవుతుంది అంటే రోహిణి గుండె పగిలిపోతుంది. అమ్మో 6 లక్షల దాకా అవుతుందా, నిన్ననే పుస్తల తాడు కూడా తాకట్టు పెట్టి 1.5 లక్ష శృతి వాళ్ళ అమ్మకి కట్టాను, ఇప్పుడు 6 లక్షలు అడ్జస్ట్ చేయమంటే నేను ఎక్కడి నుంచి అడ్జస్ట్ చేయాలి ఏంటో నాకేం అర్థం కావడం లేదు అనుకుంటూ ఇక బాలు మీనాలు సరే రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయో ఏమో కొంచెం అలా బయటకు వెళ్ళేసి వద్దాం రా అన్నట్టు ఇద్దరు వెళ్తారు. వెళ్ళేలోపే ఈలోపు రోహిణి వచ్చి తన బిడ్డనైతే చూసుకుంటుంది. డాక్టర్ తన్ని మాట్లాడుతుంది, తెలుసుకుంటుంది, ఎంత అవుతుంది డాక్టర్ గారు అని అన్నీ కనుక్కుంటే ఇలా 6 లక్షల దాకా అవుతుందమ్మా, చిన్నపిల్లాడు కాబట్టి నరాలు త్వరగా సెట్ అయిపోతాయి, లేదంటే చూపు పోయే ప్రమాదం ఉంది అని అయితే చెప్పడంతో ఇంకా చూస్తూ చూస్తూ చిన్నపిల్లాడు అందులో కన్నబిడ్డ వదులుకోలేదు, డబ్బులు ఏదో ఒక విధంగా చేసి మేనేజ్ చేసైనా ఆపరేషన్ చేయించాలి కదా, కానీ ఎవరిని అడగాలి, ఆల్మోస్ట్ అందరి దగ్గర అప్పులు తీసుకొచ్చేసింది రోహిణి. తన అబద్ధం చెప్పింది కదా, తను మలేషియా అని అది ఇది అని, ఇంకా వాటిని మేనేజ్ చేసుకోవడం కోసమే ఆల్మోస్ట్ చాలా వరకు అబద్ధాలు చెప్పి అప్పులు చేసేసింది. ఆఖరికి పార్లర్ని కూడా అమ్మేసింది. ఇప్పుడు ఏం చెప్తే 6 లక్షలు ఎవరిస్తారు తనకు, ఏం చేయాలో అర్థం కాదనమాట. మెడలో పసుపు తాడు చూసి, ఏమ్మా మొన్ననే కదమ్మా నీకు నలపూసలు వేశారు, మరలా పసుపు తాడు వేసుకున్నావేంటి అంటే మనోజ్కి సంబంధించిన స్టోరీ మొత్తం చెప్తుంది. అప్పుడు విద్యకి ఫోన్ చేస్తుంది, విద్య ఇట్లాగా చింటూకి ఇలా తగిలింది దెబ్బ, ఏం చేయాలో అర్థం కావడం లేదంటే, వే నా దగ్గర ఉన్న గోల్డ్ అవన్నీ కూడా తీసుకొస్తాను, ఒక 2 లక్షల వరకు అయితే సెట్ చేయగలను నేను, ఇంకా ఫ్రెండ్స్ దగ్గర అన్నంత చేసినా కూడా ఒక 3 వరకు సెట్ చేయగలను, కానీ ఇంకొక 3 లక్షలకి ఏం చేయాలో తెలియడం లేదే, మనకు అప్పిచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా, ఆల్మోస్ట్ అందరి దగ్గర అప్పు తీసేసుకున్నాము అని అయితే ఈ విద్య కూడా చెప్తుందనమాట. అయితే సమ్మ నేను ఏదో ఒకటి చేస్తానులే, నువ్వు చింటూ దగ్గరే ఉండు, జాగ్రత్తగా చూసుకో, బాలు మీనాలతో జాగ్రత్తగా ఉండు, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారులని అంటూ ఉంటే ఈ లోపలే ఇక కరెక్ట్గా చింటూ దగ్గర నుంచి బయటకు వస్తున్న టైంలో బాలు మీనాలు ఎదురుపడతారనమాట. అయితే ఇదేంటి చింటూకి ఈవిడికి ఏంటి సంబంధం, బాగా ఏడ్చినట్టుగా ఉంది, ఏదో సంబంధం ఉన్నట్టే ఉంది, ఏమై ఉంటుందబ్బా అని అయితే అనుకుంటూ ఉంటే, మీకు అన్ని డౌట్సేనండి, ఆ పిల్లోడిని చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా, ఆ పిల్లోడిని చూసి ఏడ్చుంటుందేమోలే, ఒకసారి మన ఇంట్లో ఉన్నారు కదా ఆ కృతజ్ఞతతో వచ్చారంటే సరే వచ్చారు, మనం ఇక్కడంటే మనం హాస్పిటల్కి వచ్చాం కాబట్టి మనకు తెలిసింది, మరి రోహిణికి ఎలా తెలిసింది అని అడుగుతాడు. ఏమో ఎవరైనా ఉన్నారేమో హాస్పిటల్లో, వాళ్ళ ద్వారా ఏమైనా తెలిసిందేమో, అన్నీ అనుమానాలే మీకు అని అయితే అంటూ ఉంటే, లేదు ఏదో సంథింగ్ ఉంది, ఆ చింటూకి ఈ పార్లరమ్మకి ఏదో మధ్య ఉంది, నాకైతే తేడా కొడుతుంది అంటే, సరే ముందైతే చింటూకి ఎలా ఉందో కనుక్కుందాం పదా, మన రిపోర్ట్స్ వచ్చేలా కూడా చూద్దాం పదా అంటే అప్పుడు ఈ రోహిణి అట్లా వెళ్తుందనమాట.
వెళ్ళేటప్పుడు ఆమెను కూడా అడుగుతారు. అయితే తెలిసిన వాళ్ళ కోసం వచ్చాను అన్నట్టు చెప్పి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. అమ్మయ్య ఇప్పటి వరకు అయితే తప్పించుకొని వచ్చాను, తర్వాత అసలు ఏం చేయాలో ఏం అర్థం కావడం లేదు. ఇప్పుడు అందులో చింటుకు బాగాలేదు కాబట్టి ఇంక వీళ్ళు రోజు వస్తారు హాస్పిటల్కి, నేను ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి, వాడిని వదిలిపెట్టిపోవాలంటే నా వల్ల కావడం లేదు, రాత్రిపూట కూడా ఇక్కడే ఉండాలి అంటే ఆపరేషన్ అంటే నేను ఇంట్లో ఏం చెప్పాలో ఏంటో అని ఈ రోహిణి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. అయితే ఇంకా బాలు మీనాలు వెళ్తారు. వెళ్ళి ఏంటమ్మా ఏం చెప్పారు డాక్టరు, చింటూకి పరిస్థితి ఎలా ఉంది అంటే చెప్తారంట, బాబు ఆపరేషన్ చేయాలన్నారు, సుమారు 6 లక్షల దాకా అవుతుంది అన్నారు, లేదంటే ఆపరేషన్ చేయకపోతే కంటి చూపు పోయే ప్రమాదం ఉందని చెప్పారు అనేది చెప్తే, అవునా కంటి చూపు పోయే ప్రమాదం ఉందా, 6 లక్షలా, ఏం చేయాలి ఇప్పుడు 6 లక్షలు అమౌంట్ ఏమన్నా సెట్ అయిందా, మీ బంధువులు వాళ్ళకి చెప్పారా, ఆ బాబు పేరెంట్స్కి చెప్పారంటే ఆ బాబుకి పేరెంట్స్ లేరు కదా బాబు, ఓ అవును కదా లేరు కదా, అంతా మీరే చూసుకుంటున్నారు కదా, ఎవరో ఒక అత్త ఉంది అని చెప్పారు కదా, ఆవిడకైనా చెప్పాల్సింది, ఎంతో కొంత సహాయం అనేది దొరికేది, మీరు ఒక్కరే హాస్పిటల్లో ఉండాలన్నా కూడా ఇబ్బంది కదా, అందులో మీరు పేషెంట్ లానే ఉన్నారు అని బాలు మీనాలంటే, ఏం కాదులే బాబు నా మనవడి దగ్గర నేను ఉండకపోతే ఎవరుంటారు అన్నట్టు చెప్తుంది. సరే అమ్మా నేనుంటాను, మీరు మా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి మా ఆయనతో పాటు అనేది చెప్పి మీనా అంటే, ఆహా వద్దులే అమ్మా నేను ఉంటానులేండి మీ ఇంటికి ఎందుకులే అన్నట్టు చెప్తుందన్నమాట. అవును ఇప్పుడు వచ్చిన ఆవిడ మీకేమవుతారు అంటే, ఎవరమ్మా అని ఏం తెలియనట్టు అడుగుతుంది. అదేనండి రోహిణి మా పెద్ద తోడుకోడలు, మీకు తెలీదా, మీరు అప్పుడు ఇంట్లో చూసారు కదంటే, ఆవిడ ఎవరి కోసమో వచ్చారమ్మా, బాబుకి ఇలా జరిగింది అని తెలియగానే చూసి వెళ్ళడానికి వచ్చారు అంతేను అన్నట్టు ఆమె కూడా కవర్ చేసుకుంటుంది అనమాట. అసలు విషయం అయితే చెప్పదు. ఆమె తడబడ్డం చూసి బాలుకి ఇంకా డౌట్ వస్తుంది. లేదు లేదు మీనా, ఈమె కూడా ఏదో దాచుతుంది, ఏదో జరిగింది, ఏదో ఉంది, వీళ్ళైతే చెప్పడం లేదులే కానీ నాకైతే తేడా కొడుతుంది అని అయితే అంటూ ఉంటే, సరే అమ్మా ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి అని చెప్పని మీనా ఫోన్ నెంబర్ ఇచ్చేసి అప్పుడు వెళ్తారనమాట రిపోర్ట్స్ తీసుకొని. వైరల్ ఫీవర్లే ఏం కాదు, ఒక 3 డేస్ మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది అన్నట్టు ఆ రిపోర్ట్స్ ఆ డాక్టర్ చెప్పడంతో ఇంకా మీనా వాళ్ళు కూడా ఇంటికి వెళ్తారనమాట. కానీ రోహిణి ఇంట్లో ఉంటుంది. కానీ నైట్ ఏమో కరెక్ట్గా 2 డేస్లో తనకు ఆపరేషన్ అన్నారు. కానీ నైట్ అంతా దిగులుగా ఆలోచిస్తూ ఉంటుంది, చింటూ ఏం చేస్తున్నాడో ఏమో, మా అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు కదా, తన పరిస్థితి ఎలా ఉందో ఏమో, ఇలాంటి పరిస్థితిలో కన్న తల్లిగా నేను దగ్గరుండి తనకు అన్నీ చూసుకోవాలి, కానీ నా దౌర్భాగ్యం ఏంటి ఇలా తయారైంది అని అయితే అంటూ ఉంటూ ఏడ్చుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఈ మనోజ్ ఏంటి, ఇప్పుడు మనోజు బాలును అలాగే సత్యము ఈ ఒక గదిలో, రోహిణి ప్రభావతి మీనా ఒక గదిలో అనమాట.
అయితే ప్రభావతి దగ్గర పడుకొని రోహిణి నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. మీనా తనను గమనిస్తుంది. ఏదో అయ్యింది రోహిణికి, చాలా డిసప్పాయింటింగ్గా ఉంది, ఏమై ఉంటుందా అన్నట్టుగా. ఇక ప్రభావతి కూడా ఉండి, ఏమైందమ్మా రోహిణి, ఎందుకు నిద్రపోవడం లేదు? వాడు తీసుకొస్తాడులే, నీ పుస్తెల తాడు ఖచ్చితంగా తీసుకొస్తాడు, నా కొడుకు అలాంటి వాడే, ఖచ్చితంగా తీసుకొస్తాడు, నా కొడుకు నమ్ము నువ్వు అని అయితే అంటూ ఉంటే, నీ కొడుకు గురించి నువ్వే చెప్పుకోవాలని అయితే అనుకుంటూ మీనా నవ్వుకుంటూ పడుకుంటుందన్నమాట. ఎందుకంటే అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి కూడా కష్టపడి సంపాదించాలి అన్న మైండ్ సెట్లో ఉండడు. అందుకనే ఆ అమ్మాయి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మీనా నవ్వును కూడా పట్టించుకోదనమాట రోహిణి. ఎందుకంటే చింటు గురించి ఆలోచిస్తూ ఉంటుంది, అమౌంట్ ఎలా అడ్జస్ట్ చేయాలి, 3 lakhs ఎవరిని అడగాలి అంటే. ఇక నాకు తెలిసి లాస్ట్కి బాలు మీనాలో సెట్ చేసి ఇస్తారు. ప్రతిసారి పాపం బాలు మీనాలు ఏ ముహూర్తాన్ని కారు కొన్నారో కానీ కారుని అమ్మడం, ఎవరికొకరు సహాయం చేయడం, హెల్ప్ చేయడం ఇదే సరిపోతూ ఉందన్నమాట. అయితే కరెక్ట్గా ఆపరేషన్ టైం రానే వస్తుంది. ఈ రోహిణి టెన్షను బాధ చూడలేక ఇక మీనానే బాలుతో 3 లక్షలు ఇప్పించే ప్రయత్నం అయితే చేయబోతుందని అయితే అర్థమవుతుంది. మరి నెక్స్ట్ ఏమవుతుందో చూడాలి. బాలు ఎవరికైనా సరే హెల్ప్ చేయాలనే చూస్తాడు. బాలు మీనాలు ఇద్దరు మాట కటువు కానీ బాలుది మనసు మాత్రం వెన్న అంటారు కదా, ఆ టైప్ అనమాట. అందుకనే ఏమో బాలు క్యారెక్టర్ అంటేనే అందరికీ ఇష్టమైపోయింది. మరి మీకు బాలు మీనాల జోడి అంటే ఇష్టం?